ప్రకటన గ్రంథంలో యోహాను చిన్న పుస్తకాన్ని ఎందుకు తిన్నాడు? ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో యోహాను ఒక బలమైన దూతను చూశాడు. అతను ఒక పాదం సముద్రమీద, మరొక పాదం భూమిమీద నిలబడి తన చేతిలో ఒక చిన్న గ్రంథాన్ని పట్టుకుని ఉన్నాడు. అప్పుడు ఒక వింత ఆజ్ఞ వస్తుంది. ఈ గ్రంథమును తీసుకుని తినుము, ఇది నీ కడుపులో చేదుగా ఉండునుగాని నీ నోటికి తేనెవలె తీయగా ఉండును. కాబట్టి యోహాను ఆ గ్రంథమును తీసుకుని తిన్నాడు. దూత చెప్పినట్లుగా రుచికి అది తీయగా అనిపించింది. కాని కొద్దిసేపటికే అది అతనిలో చేదుగా మారింది. ఎందుకంటే దేవుని వాక్యం సంతోషాన్ని, భారమును రెండింటినీ కలిగ ఉంటుంది. వినయస్తులకు నిరీక్షణను, గర్విష్ఠులకు తీర్పును అందిస్తుంది. ఇది కేవలం అందించడానికి ఒక సందేశం కాదు, మోయడానికి ఒక భారము. యోహాను మాట్లాడే ముందు తాను చెప్పబోయే మాటల అగ్నిని అతను అనుభవించాల్సి వచ్చింది. ఎందుకంటే నిజమైన దూతలు కేవలం సత్యాన్ని వల్లించరు, వారు దానిని భరిస్తారు. దేవుని వాక్యం దానిని మోసేవారిని ఇప్పటికీ శుద్ధి చేస్తుందని మీరు విశ్వసిస్తే ఆమెనని టైప్ చేసి, ప్రభువా, నీ వాక్యం ద్వారా నన్ను తీర్చిదిద్దు అని ప్రకటించండి.